విశాఖలో చోటు చేసుకున్న ఒక దారుణ ఘటనపై పోక్సో ప్రత్యేక కోర్టు కఠిన తీర్పు వెలువరించింది. ఒడిశాకు చెందిన చిత్తరంజన్ పాత్రో తన 12 ఏళ్ల పెద్ద కూతురు, 8 ఏళ్ల చిన్న కూతురుపై లైంగిక దాడికి పాల్పడినట్లు నిర్ధారణ కావడంతో కోర్టు అతనికి 20 ఏళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు 3,000 రూపాయల జరిమానా విధించింది. కేసు వివరాల ప్రకారం విశాఖలో అరిలోవలో నివసిస్తున్న పాత్రో భార్య రాత్రిపూట ఉద్యోగానికి వెళ్లే సమయంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న కుమార్తెలపై అతను పాశవికంగా దాడి చేశాడు. భయంతో పిల్లల నోరు మెదపలేకపోయినా పెద్ద కూతురు ప్రవర్తనలో మార్పులు గమనించిన టీచర్ కౌన్సిలింగ్ చేయడంతో నిజం వెలుగులోకి వచ్చింది. 2023 సెప్టెంబర్ 24న పోలీసులు కేసు నమోదు చేసి మహిళా పోలీస్ స్టేషన్ కి బదిలీ చేశారు. ఏసీపీ పెంటారావు బృందం సేకరించిన ఆధారాలతో ఛార్జిషీటు దాఖలు చేయడంతో నేరం రుజువైంది. తీర్పులో భాగంగా బాలికలకు ఆసరాగా 3 లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి కోర్టు ఆదేశించింది. ఈ కేసు సమాజంలో బాలికల రక్షణకు తల్లిదండ్రుల బాధ్యత ఎంత ముఖ్యమో గుర్తు చేస్తోంది.